రామగుండం మూడవ డివిజన్ ఓసీపీ టూలో సుమారు ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో కొనుగోలు చేసిన రెండు సైజర్ యంత్రాలతో పాటు అడ్రియాల ప్రాజెక్టులోని మూడవ సీమును వేద పండితుల మంత్రోత్సవాల మధ్య గురువారం సింగరేణి సి అండ్ ఎండి బలరాం ప్రారంభించారు.
ఈ సందర్భంగా బలరాం మాట్లాడుతూ దేశంలోనే అత్యుత్తమ బొగ్గు ప్రాజెక్టుగా సింగరేణిలోని ఆడియాల లాంగ్ వాల్ ప్రాజెక్టు నిలవనుందని, సర్ఫేస్ నుంచి సుమారు రెండు వందల యాభై మీటర్ల లోతులో ఏఎల్పి గనిని ఏర్పాటు చేయడం జరిగిందని, గనిలో వెయ్యి మీటర్ల లోతు వరకు మూడు కిలోమీటర్ల పొడుగు వరకు బొగ్గు నిక్షేపాలు ఉన్నాయన్నారు. ఏఎల్పి గనిలో లభించే బొగ్గు జీ ఎయిట్ గ్రేడ్ అని, అది అత్యంత ఖరీదైన బొగ్గని స్పష్టం చేశారు. అత్యంత విజయవంతంగా ఏఎల్పి గనిలో బొగ్గు ఉత్పత్తి చేస్తున్న అధికారులకు, కార్మికులకు శుభాకాంక్షలు తెలుపుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు ఎన్వీకే శ్రీనివాస్, ఈ సత్యనారాయణ, యూనియన్ నాయకులు సీతారామయ్య, జనక్ ప్రసాద్, ఆర్జీ త్రీ ఏపీఏ జీఏఎంలు సుధాకర్ రావు, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఒకటైనా రెండు ఇంపోర్ట్ చేస్తారా?
Sir sir Satyanarayana.